All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువుగారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాతకున్న ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మాస్టర్స్. ఈరోజు మన గురువు గారు వినాయక చవితి సందర్భంగా మన గురువు గారు అందించిన వినాయక చవితి సందేశం మాస్టర్స్. Okay masters.
వినాయక చవితి సందర్భంగా అందరికీ నా యొక్క నమస్కారాలు. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. ధ్యానులందరికీ నా యొక్క ప్రణామాలు. ఈరోజు మనం ఈ వినాయక చవితి, మరి వినాయకుడు, ఈ విషయాల గురించి మనం కాస్త తెలుసుకుందాం. వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. ఎవరైతే ఆధ్యాత్మికతలో ఉంటారో వాళ్ళందరూ కూడా వినాయకులే, విశేషమైన నాయకులే. ఆ నాయకత్వం అనేది ఆధ్యాత్మికత ద్వారానే వస్తుంది. నిజమైన నాయకత్వం, అందరి మంచి కోరేదే నాయకత్వం, లోక కళ్యాణం కోసం పాటుపడేదే నాయకత్వం. వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. ఏ పని తలపెట్టినా ముందు వినాయకుడిని మంచి చేసుకోవాలి, వినాయకుడిని తలుచుకోవాలి, అప్పుడు విఘ్నం లేకుండా ఉంటుందని చెప్పారు. కనుకనే విఘ్నేశ్వరుడు అని చెప్పారు. మనం ఏదైనా ఒక పని చేస్తే ఎన్నో విఘ్నాలు వస్తుంటాయి. అవి రాకుండా చేసుకోవాలంటే ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటే మనకి మన పనులన్నీ అవిఘ్నంగా జరుగుతాయి. కనుక విఘ్నేశ్వరుడు అన్నారు. ప్రమద గణాలకు అధిపతి కనుక గణేశుడు అన్నారు. ఆ శివుడి యొక్క దేవదూతలంతా ప్రమద గణాలు. ఆ ప్రమద గణాలకి అధిపతి కనుక గణేశుడు అన్నాడు. విఘ్నేశ్వరుడు, గణేశుడు, వినాయకుడు, మూడు పేర్లు చెప్పుకుందాం మనం. పూజ అంటే మానసిక పూజ ఉండాలి. అంటే మనసులో సంకల్పించుకోవాలి. ఈ సృష్టి అనే రచన అంతా కూడాను గొప్ప శక్తులతో జరుగుతుంది. ఇలాగైతే ఒక ఊరికి ఒక పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటాడో, ఒక జిల్లాకి ఒక కలెక్టర్ ఉంటాడో, ఒక ముఖ్యమంత్రి ఉంటారో, ఒక ప్రధానమంత్రి ఉంటారో, అలాగే అన్ని లోకాలకు అధిపతులు ఉంటారు. రకరకాల పోస్టులలో ఉండేవాళ్ళు ఉంటారు. ఈ కంటితో వాళ్ళని చూడలేము, వాళ్ళు ఊర్ధ్వ లోకాల్లో ఉంటారు. ఈ నిమ్న లోకాలనంతా కూడా వాళ్ళు అందులో ఆజమాయిషీ చేస్తుంటారు, దాన్ని సక్రమంగా నడిపిస్తుంటారు. తెర వెనకాల ఎంతో భాగవతం ఉంటే కానీ తెర ముందర భారతం జరగదు. ధ్యానం ద్వారా, దివ్య దృష్టి ద్వారా ఆ తెర వెనకాల భాగవతాన్ని అంతా మనం దర్శించవచ్చు, దర్శించాలి. అందుకోసమే ధ్యానం ఉంది. ఒక సినిమా ఉంటుంది, తెర మీద సినిమా వస్తుంది, కానీ తెర వెనకాల ఎంతమంది పనిచేస్తారు? ఒక డైరెక్టరు, ఒక ప్రొడ్యూసరు, ఒక ఫోటోగ్రాఫరు, అని వాళ్ళకి అసిస్టెంట్లు, ఒక లైట్ మ్యాను, కెమెరామ్యాను, ఇవన్నీ ఉంటేనే కానీ ఒక సినిమా తయారు కాదు.
అంటే ఆ సినిమా వెనకాతల అంత తతంగా ఉంటే కానీ ఈ తెర ముందర మనకి ఒక కావ్యం సిద్ధించదు. అలాగే భూలోకం అనేది ఒక తెర అనుకుంటే, తెర మనం అనుకుంటే తెర వెనకాతల ఉండే పై ఊర్ధ్వలోకాల్లో ఎన్నో కార్యక్రమాలు, సంకల్పాలు జరుగుతూనే కానీ, అవి కారణలోకాలు జరిగితే కానీ ఈ కార్యలోకాల్లో మనకి కార్యం సిద్ధించదు. ఆ కారణలోకాల్లో ఎంతోమంది అధిపతులు ఉంటారు. ఇంద్రుడు, దేవతలు, ఈ విధంగా మనం పురాణాలు చెప్పుకుంటున్నామే అవన్నీ సత్యాలు. ఆధ్యాత్మిక శాస్త్రం ద్వారానే ఆ పురాణాల్లో అనే యొక్క మౌలిక విషయాలు మనకి తెలుస్తాయి. అవేమో పుక్కిట పురాణాలు కాదు, అంటే ఆధారం లేని విషయాలు కావు. మనకి తెలియవి అంతే ఆధారాలు. కంటికి కనపడేదే సత్యం అనుకునే అల్పజ్ఞులు ఉన్నారు. వాళ్ళు ధ్యానం చేయరు, ఆధ్యాత్మిక విషయాలు తెలియదు. వాళ్ళకి పుక్కిట పురాణాలు అంటారు. అంటే ఉబిస్పోక కబుర్లు, ప్రజలు మభ్యపెట్టడానికి ఇవన్నీ ఉన్నాయి అని అంటారు. కానీ వాళ్ళే మభ్యంలో ఉన్నారు, మాయలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారని వాళ్ళకి తెలియదు. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి ఈ విషయాలన్నీ క్రమక్రమంగా ఒకరి తర్వాత ఒకటి తెలుస్తూనే ఉంటాయి. ధ్యానం లేకపోతే ఈ విషయాలన్నీ తెలియవు. కనుక ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు విఘ్నేశ్వరుడి పూజ చేస్తాం, విఘ్నేశ్వరుని తలుచుకుంటాం, ఆయనకు నమస్కారం పెట్టి, బాబు ఈ పని నేను మొదలుపెట్టాను, అవిఘ్నంగా చూడు నాయన, నీ మీద ఆధారపడి ఉన్నాను నాయన అని చెప్పేసి ఒక సంకల్పం చేస్తే అది అక్కడ జరుగుతుంది. అది ఇది ఒక మర్యాదపూర్వకమైన ఆచారం. వర్షాలు కావాలంటే వరుణ దేవుడు ఉన్నారు. ఆయన వర్షాలు ఎక్కడ కురవాలి, ఎంత కురవాలి, ఇవన్నీ ఆయన డిపార్ట్మెంట్, అది మెటీరియలాజీ డిపార్ట్మెంట్. తనంతట తనగా ఏది జరగదు, చేసేవాడు ఉంటే కానీ చేయబడేది జరగదు. ఒక మేఘం వెనకాతల, ఒక వర్షం వెనకాతల, ప్రతి దాని మీద ఒక భూకంపం వెనకాతల, అన్ని వెనకాతల కూడాను ఆయా దేవతలు ఉంటారు, ఆయా అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. ఎవరి రోల్ వాళ్ళు చక్కగా చేస్తున్నారు ఆ లోకాల్లో. మన రోల్ మనం ఇక్కడ సరిగ్గా చేయాలి. మన ప్రయత్నం ఏంటంటే ఇక్కడ పురుష ప్రయత్నం ఉంటూ దాంతోపాటు ఈ ధ్యాన సాధన ఉండాలి, సంకల్పాలు ఉండాలి. మన ధ్యాన సాధనతో పాటు మన సంకల్పాలతో పాటు మన పురుష ప్రయత్నం కూడాను తీవ్రంగా ఉంటే అన్నీ జరుగుతాయి. ఎక్కడ వర్షాలు కావాలంటే అక్కడ పడతాయి, ఎంత వర్షం కావాలంటే అంత పడుతుంది. మన మీద మనకి నమ్మకం లేదు. యేసు ప్రభు అన్నాడు, ఆవగించినంత విశ్వాసం ఉన్నా కూడాను పర్వతాలను సైతం కదిలించగలరు అన్నాడు. మన మీద మనకి విశ్వాసం ఉండాలి. నేను ఇది చేయగలను, నేను ఆయా దేవతలతో అనుసంధానం చేయగలను, నాకు కార్యకారణ సంబంధం నాకు తెలుసు, నన్ను క్షుణ్ణంగా చదివాను. ఈ కార్యం కావాలంటే ఆ కారణం ఉండి తీరాలి, కాజ్ అండ్ ఎఫెక్ట్. నేను ధ్యానం చేస్తాను, శాస్త్రాన్ని తెలుసుకున్నాను, కార్యకారణ సంబంధాన్ని తెలుసుకున్నాను, నా సంకల్పం పెట్టి అది సాధిస్తాను, దాంతోపాటు కృషి చేస్తాను.
నా కండలను కరిగిస్తాను, నా సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటాను, నా శక్తులన్నీ వెచ్చించి ఆ తర్వాత ఆ దేవతా శక్తులను ఆరాధిస్తాను, అడుక్కుంటాను, నా కార్యక్రమాన్ని నేను నెరవేర్చుకుంటాను. పైలోకాల వాళ్ళకి మనం ఏం చేస్తాం అన్నీ తెలుసు, కానీ వాళ్ళతో అనుసంధానం పెట్టుకుంటే వాళ్ళు ఎంతో హర్షిస్తారు, తొందరగా మనకి మన పనులన్నీ జరుగుతాయి. వినాయకుడి దగ్గరికి వస్తే ఆయనకి పెద్ద తొండ ఉంటుంది. తొండ అంటే అది ముక్కు, అది అంటే మన శ్వాస మీద ధ్యాస అంత ఎక్కువగా పెట్టాలన్నమాట మనం. ఆ తొండంతోనే ఏదైనా తీసి నోట్లో పెట్టుకుంటుంది ఏనుగు. ఆ ఏనుగు తలే ఆయనకి పెట్టారు. ఆయన తొండంతో అంటే ఆ ముక్కు మీద ఆ శ్వాస మీద ధ్యాసతోనే మనకు కావాల్సిన ఆహారంతో మనం సంపాదించుకోవచ్చు డైరెక్ట్గా ప్రాణశక్తితో. అది సూచిస్తుంది. పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, చాటంత చెవులు. అంటే మనం బాగా వినడం నేర్చుకోవాలి అందరిది. తగుదునమ్మా అని మాట్లాడకూడదు. వినదగును ఎవరు చెప్పిననైనా విస్తారంగా వినాలి, అందరు చెప్పింది వినాలి, శ్రవణం చేయాలి. దానికి సంకేతమే చేటల్లాంటి చెవులు. వినడమే వినరు ఎవరు. ఆధ్యాత్మికంలో లేని వాళ్ళు వినరు. ఆధ్యాత్మికంలో వినడం ఉన్నవాళ్ళే వింటారు, బాగా బాగా వింటారు, ప్రతి వాళ్ళు చెప్పింది వింటారు, వినయంతో వింటారు, నేర్చుకోవాలి అనే తపనతో ఉంటారు, అందరి దగ్గర నుంచి సమాచారం సేకరిస్తారు. అవే చేటంత చెవులు వినాయకుడికి. చిన్న కళ్ళు, చిన్న కళ్ళు అంటే ఈ ప్రపంచాన్ని ఎక్కువ చూడవలసిన అవసరం లేదు. ఈ దృశ్యమైన ప్రపంచం చాలా చిన్నది, ఆ ఊర్ధ్వలోకాలకు పోల్చి చూసుకుంటే చాలా చిన్నది విషయం ఇది. కనుక చిన్న కళ్ళు చాలు దృశ్యమైన ప్రపంచాన్ని తిలకించడానికి, అర్థం చేసుకోవడానికి, దర్శించడానికి. మరి కళ్ళు విప్పారి చూడవలసిన అవసరం లేదు, చిన్న కళ్ళు చాలు. కనుక చిన్న కళ్ళు ఉన్నాయి. వినాయకుడు మరుగుజ్జు, చూడడానికి అందవికారంగా ఉంటాడు, కానీ ఆయన గణాధిపతి. ఈ శరీరం ఎలా ఉన్నా కూడా మనకి పర్వాలేదు. మన శరీరమే కాదు, అది మరుగుజ్జుగా ఉంటేనేమిటి, దానికి అనాదరణ ఏమీ అక్కర్లేదు. అందంగా మన్మధుడిలానే ఉండక్కర్లేదు, మరుగుజ్జులా ఉండొచ్చు, హాయిగా ఉంటుంది. శరీరం ఎలానే ఉండొచ్చు, కావాల్సింది ఆత్మ పదార్థం, అది సుందరంగా ఉండాలి. కనుక ఈ శరీరం చూసి నువ్వు పెద్ద ముడిసిపోక్కర్లేదు నాయన అని చెప్పడం కోసమే ఒక మరుగుజ్జు వేషం వేశారు. పెద్ద పొట్ట, ఒక మరుగుజ్జు, చూడడానికి వికృతంగా ఉంటాడు. నువ్వు శరీరం కాదు చూడవలసింది, ఆత్మ పదార్థము అని చెప్పడం కోసమే ఆ యొక్క రూపురేఖలన్నీ వచ్చాయి. వినాయకుడు మూషిక వాహనుడు, అంటే ఆయన వాహనం ఎలుక. మనకేం పెద్ద మెర్సిడీస్ బెంజ్ అక్కర్లేదు, ఒక చిన్న సైకిల్ మీద కూడా మనం వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళాలంటే ఒక చిన్న ఎలుక చాలు, ఏనుగు మీదే ప్రయాణం చేయక్కర్లేదు.
అని చెప్పడం కోసం మూషిక వాహనుడు అయ్యాడు. ప్రతిదానికి చక్కటి అర్థం ఉంది పురాణంలో. మనకి అవి అర్థం చేసుకునే తెలివితేటలు ఉండాలి. ఆ తెలివితేటలు ఎలా వస్తాయంటే ధ్యానం చేస్తే వస్తాయి, లేకపోతే రావు. సృష్టిలో ప్రతి దానికి కారణం ఉంటుంది, ప్రతి దానికి ఒక శాస్త్రం ఉంటుంది, ఒక ఆధారం ఉంటుంది, ఒక లాజిక్ ఉంటుంది, ఒక అర్థం, ఒక పరమార్థం ఉంటుంది. అది తెలుసుకోవాలి. కనుక ఈరోజు మనం ఈ వినాయకుడు, గణేశుడు, విఘ్నేశ్వరుడు, మూషిక వాహనుడు ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఆయన ఉండ్రాళ్ల ప్రియుడు, బాగా తింటూ ఉంటాడు. అంటే ఈ లోకాన్ని బాగా ఆనందంగా అనుభవిస్తుంటాడు. మనం ఈ లోకానికి వచ్చాము, ఈ లోకాన్ని ఆనందంగా అనుభవించాలి. ఏ లోకంలో ఉంటామో ఆ లోకం యొక్క వింతల విశేషాలను మనం బాగా తిలకించాలి. ప్రతి లోకంలోనే మనం ఆనందంగా ఉండాలి, పూర్తిగా నూటికి 100%. ఏ వైరాగ్యం అక్కర్లేదు, మనది అంతా వైభోగం. కనుక వినాయకుడిది ఒక వైభోగం. ఆయన ఎప్పుడు ఉండ్రాలు తింటూ ఉంటాడు పెద్ద బొజ్జ చేసుకుని. పక్క వాళ్ళు చూస్తున్నారని లేదా నేను డైటింగ్ చేస్తున్నానని ఏం అనుకోడు, తను శుభ్రంగా తింటాడు. ధ్యానం చేసేవాడు శుభ్రంగా తింటారు. ధ్యానం చేయని వాళ్ళకే ఈ భోజనం సరిగ్గా ఉండదు. ఏం తినాలో తెలియదు, ఎంత తినాలో, ఎలా తినాలో ఏమీ తెలియదు వాళ్ళకి. తినకూడదని తింటుంటారు, తినకూడని సమయాల్లో తింటుంటారు, ఎంజాయ్ చేయలేరు. రోగంతో ఉంటారు కనుక వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. ధ్యానంతో ఉంటారు కనుక రోగం నిరోగిగా ఉంటూ అన్ని భోగాలన్నీ ఎంజాయ్ చేస్తుంటారు. వైభోగం. ఈ వినాయక చవితి సందర్భంగా మనం అందరం ఇవన్నీ విషయాలు తెలుసుకుని ఏ పని చేయాలన్నా కూడాను ముందర కాసేపు కళ్ళు రెండు మూసుకుని కూర్చుని ఒక ధ్యాన స్థితిలో పోయి ఒక సంకల్పం చేసుకుని, స్వామీజీ చూడు అని చెప్పేసి ఒక సంకల్పం పడేసి చేస్తే ఫస్ట్ క్లాస్గా జరుగుతాయని. పూజ అంటే ఏ పువ్వులు కోసి ఏ విగ్రహం అక్కర్లేదు. విగ్రహం చూడదు, విగ్రహం మూర్తి ఉండేది స్ఫూర్తి కోసం, పూజ కోసం కాదు. పూజ అనేది మానసికం, ద్రవ్యాలతో ఏమా పని లేదు మనకి. అంతా మనసుతోనే పని, సంకల్పంతోనే పని, ధ్యానంతోనే పని. ఈ వినాయక చవితి సందర్భంగా మనం ఈ విషయాలన్నీ తెలుసుకుని ఇతోధికంగా ధ్యానం చేస్తూ ఏ విఘ్నాలు లేకుండా ఆ వినాయక తత్వాన్ని మనం నమస్కరిస్తూ ఆ అధిపతులను, ఆ కారణలోకాల్లో, మహాకారణ లోకాల్లో ఉండే ఆ యొక్క అధిపతులను మనం మానసికంగా నమస్కారం పెట్టుకుంటూ, ఈ చేతులను కూడా ఇలా పెట్టక్కర్లేదు, ప్రతిదీ మానసికమే. సత్యం తెలుసుకుని మానసికంగా ఆ యొక్క వినయతత్వంలో ఉండి అడగనిదే అమ్మైనా పెట్టదు, అడిగితే అమ్మ కాకపోయినా పెడుతుంది. కొంచెం మనం వాళ్ళకన్నీ తెలుసు కదా మన గురించి, మనం ఏం అడగాలా అని అనుకుంటే అది కాస్త కొంచెం మూర్ఖత. అది వాళ్ళకి తెలుసు మనం ఏం చేస్తున్నామో, ఏం చేయాలో, మనకేం కావాలో వాళ్ళకన్నీ తెలుసు. కానీ ఒక మర్యాదపూర్వకమైన, వినయపూర్వకమైన ఒక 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 చిన్న ప్రార్థన, మానసిక ప్రార్థన అనేది చాలా చక్కటి విషయం. అది సంస్కారవంతమైన విషయం. ఎవరు అనుకుంటే నాకేమిటి, ఎవరితో నాకేం పని ఉంది అనుకుంటే అదే కాదు. ప్రతిదీ కూడాను పరస్పర సంబంధాలు ఉంటాయి. ఇది భూలోకం, ఇక్కడ జరిగే పనులన్నీ, కార్యాలన్నీ కూడాను కారణలోకాల్లో మనం సృష్టించుకుని వస్తాం. కారణలోకాల్లో ఎంతోమంది గైడ్స్ ఉంటారు. అలాగే మహాకారణలోకాల్లో సహ సృష్టికర్తలు ఉంటారు. ఇది ఒక పెద్ద సబ్జెక్ట్. ఇది దాన్ని బాగా తెలుసుకుని బాగా మనం ధ్యానం చేసుకుంటూ చక్కటి సంకల్పాలతో, మానసిక పూజలతో, మానసిక ప్రార్థనలతో, నేను పద్యాలు వల్లించక్కర్లేదు, కవితలు చెప్పక్కర్లేదు, శుద్ధమైన మనస్సుతో ఒక సంకల్పం అలా పెడితే, ఒక వినయపూర్వకమైన సంకల్పం పెడితే అన్నీ జరుగుతాయి. శాస్త్రం తెలియదు, సంకల్పాలంటే తెలియదు, ధ్యానం అంటే తెలియదు, సుకర్మ అంటే తెలియదు, అన్ని కుకర్మలు ఉంటాయి. ఏం పనులు జరుగుతాయి చెప్పండి? సుకర్మలు ఉండాలి, ధ్యానం తెలియాలి, శాస్త్రం తెలియాలి, సజ్జన సంగత్యం ఉండాలి, స్వాధ్యాయం ఉండాలి. అప్పుడు మన పనులన్నీ ఏదైనా కానీ జరుగుతుంది. ఎందుకు జరగదు? మనమంతా దైవ స్వరూపాలు. మన పనులు ఎందుకు జరగవు? లోక కళ్యాణ కార్యక్రమాలు అయితే, లోక కంటకులం అయితే జరగవు. లోక కళ్యాణం కోసం ఉన్నామైతే తప్పకుండా జరుగుతుంది. లోక కళ్యాణంలోనే మన స్వీయ కళ్యాణం కూడా ఇమిడి ఉంటుంది. అందులో అందరి కోసం ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్లో మనం కూడా వెళ్తాం కదా. అందరికీ నమస్కారాలు. ధ్యానులందరికీ ప్రణామాలు.
ఓకే మాస్టర్, మన గురువుగారు అందించిన సందేశం ప్రతినిత్యం ఎరుకతో ఆచరిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మనం ప్రతినిత్యం ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సంగత్యం ఎరుకతో చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు masters. Thank you masters, thank you, thank you.